Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉండ్రాల పాయసం. వినాయకుడికి అత్యంత ప్రీతికరమైన ఈ ఉండ్రాల పాయసాన్ని పర్ఫెక్ట్ టెక్స్చర్లో ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా రుచిగా ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఈ రెసిపీ కోసం ఫస్ట్ ఒక బౌల్లో 2 స్పూన్ల పెసరపప్పును తీసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఒక 10 మినిట్స్ నానబెట్టుకోండి. పెసరపప్పు ప్లేస్లో పచ్చిపప్పు అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దానిలోనికి 1.5 కప్పు వాటర్ని యాడ్ చేసుకొని ఆ వాటర్లో 3 స్పూన్స్ వరకు బెల్లాన్ని యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం మొత్తం కరిగేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు బెల్లమును ఇలా పాలు కూడా పక్కన పెట్టుకోండి. పాలు మరిగి మనకి రెసిపీ అంతా కంప్లీట్ అయ్యేసరికి పాలు చల్లారిపోతాయి. ఇప్పుడు ఇలా నీళ్ళన్నీ బాగా మరిగిన తర్వాత 1 కప్పు బియ్య పిండిని తీసుకొని ఇలా యాడ్ చేసుకొని మొత్తం ఇలా కలుపుకోండి. 1 కప్పు బియ్య పిండికి 1.5 కప్పు వాటర్ కరెక్ట్గా సరిపోతాయండి. మనకి పిండి బాగా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు దీనిలో 1 స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకోండి. ఇది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మొత్తం బాగా మెదుపుకుంటూ ఒక సాఫ్ట్ డౌలాగా ప్రిపేర్ చేసుకోండి. చూడండి, ఇలా ఒక పిండి ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఈ ఉండ్రాల పిండిలో ముందు బెల్లం యాడ్ చేసుకోవడం వల్ల ఉండ్రాలు చప్పగా లేకుండా తీయగా ఉంటాయండి. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్ బాల్స్ లాగా రెడీ చేసుకొని ప్లేట్లో పెట్టుకోండి. ఇదే పిండితో మీరు కావాలంటే పాల తాలికలైనా చేసుకోవచ్చండి. చూపిస్తాను వాటిని కూడా ఎలా చేసుకోవాలో. ఇలా కొంచెం తీసుకొని రెండు చేతుల మధ్యన ఈ విధంగా ఈవెన్గా రబ్ చేసుకోండి. అలా చేస్తే ఇలా మనకి పొడవుగా తాలికలు వస్తాయి. ఎక్కడ మనకి క్రాక్స్ అనేవి రావండి. పిండి బాగా సాఫ్ట్గా ఉంటుంది, చక్కగా వస్తాయి. ఇలా మొత్తం ఉండ్రాలని ప్రిపేర్ చేసి పెట్టుకొని ఈ కొంచెం పిండిని తీసుకొని దీనిలో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా ఈ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాయసం చేసుకోవడానికి వీలుగా ఉండే ఒక బౌల్ పెట్టుకొని దానిలోనికి 1 స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని దానిలో కొంచెం జీడిపప్పుని కిస్మిస్ని కూడా యాడ్ చేసుకొని వీటిని ఇలా దూరగా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా నెయ్యితో సహా బౌల్లో తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 4 కప్స్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ మీరు డ్రై ఫ్రూట్స్లో ఎండు కొబ్బరినైనా పచ్చి కొబ్బరినైనా యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. ఇక్కడ నేనైతే యాడ్ చేయలేదు. ఇప్పుడు ఈ వాటర్లో కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోండి. పాయసం రెసిపీ కాబట్టి కొంచెం సాల్ట్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఈ వాటర్ ఇప్పుడు ఇలా రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత మనం ఉండ్రాలను వేసి కదిలించకుండా మూత పెట్టి ఇలా ఉడికించుకోవాలి. ఇది చూడండి, ఇవి కొంచెం పైకి తేలాయి కదా. ఇవి కొంచెం ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత మనం ముందు నానబెట్టుకున్న పెసరపప్పుని ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి వాటర్ లేకుండా ఈ ఉండ్రాల్లో యాడ్ చేసుకొని నిదానంగా కలుపుకోండి.
మొత్తం ఇలా కలిపిన తర్వాత మరలా మూత పెట్టి ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత దీనిలోనికి ఒక కప్పు బెల్లంని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నిదానంగా ఈ బెల్లం కలిసే విధంగా ఒకసారి కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఫ్లేవర్ కోసం దీనిలోనికి కొంచెం యాలకుల పౌడర్ని వేసి మరొకసారి కలుపుకుంటున్నాను. ఈ మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టి ఈ బెల్లంలో మన ఉండ్రాలు మరి కాస్త ఉడికే విధంగా ఒక 5 మినిట్స్ ఉడికించుకోండి. చూడండి, ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను, మనకి బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు మన ఉండ్రాళ్ళు ఉడికాయో ఉడకలేదో ఒకసారి చెక్ చేసుకుందాము. అలాగే పెసరపప్పు కూడా, పెసరపప్పు చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఉండ్రాలు కూడా చూడండి, లోపల వరకు చక్కగా ఉడికిపోయాయి, లోపల పిండి కూడా లేదు. ఇప్పుడు మనం ముందుగా బియ్యం పిండి కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని ఒకసారి కలుపుకొని దీనిలో యాడ్ చేసుకోండి. మీరు తడి బియ్య పిండి బదులు పొడి బియ్య పిండి అయినా ఉపయోగించుకోవచ్చు. మీరు చేసే క్వాంటిటీని బట్టి ఒక స్పూన్ కానీ 2 స్పూన్ల పొడి బియ్య పిండిని తీసుకొని వాటర్లో యాడ్ చేసుకొని ఇలా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి మరొక 5 మినిట్స్ ఉడికించుకున్నాక మనకి ఇది బాగా క్రీమీగా తయారవుతుందండి. మనకి పిండి యాడ్ చేసాం కాబట్టి పాయసం బాగా చిక్కబడుతుంది. మనకి ఉండ్రాలు ఉడికిన తర్వాతనే పిండిని యాడ్ చేయండి. అదే గనక మీరు ఉండ్రాలు ఉడకకుండా పిండిని యాడ్ చేశారంటే మనకి పిండి విత్ ఇన్ 5 మినిట్స్లోనే బాగా చిక్కదనం వస్తుంది, మనకు ఉండ్రాలు ఉడకవు. ఇప్పుడు దీనిలోనికి మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని నెయ్యితో సహా యాడ్ చేసుకోండి. ఇది ఒకసారి మొత్తం కలుపుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి కలుపుకుంటూ ఇది కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు కలుపుకోండి. ఇలా నిదానంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పాయసంలోనికి మనం ముందు కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకోవాలి. పాల క్వాంటిటీ మనకి చిక్కదనం కావాలంటే కొంచెం తక్కువ పాలని యాడ్ చేసుకోవాలి, లేదు కొంచెం పలచగా కావాలంటే ఎక్కువ పాలని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 1 కప్పు వరకు పాలని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ మొత్తం బాగా కలుపుకుంటే మనకి కమ్మనైన ఉండ్రాల పాయసం రెడీ అయిపోయిందండి. మరి మీరు కూడా ఈ వినాయక చవితికి ఉండ్రాల పాయసాన్ని చేసి గణేశునికి నైవేద్యంగా నివేదించండి. ఈ పాయసం యొక్క ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.